Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మానవత్వం చాటుకున్న డాక్టర్ కిశోర్ రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విద్యార్థులు. కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు కావలిపట్టణంలోని డాక్టర్ కిశోర్ రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పాఠశాల విద్యార్థులు హ్యాండ్స్ టు హ్యాపీనెస్ ద్వారా చేయూతనందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిశోర్ రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల అధ్యాపకులు, వాసవి వనిత లెజెండ్స్ కావలి జోన్ చైర్మన్ కామాక్షి, సంయుక్త సేవా సంస్థ గౌరవ సభ్యుడు ఎం చంద్రశేఖర్, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కిశోర్ రత్నం ఇంగ్లీష్ మీడియం పాఠశాల అధ్యాపకులు మాట్లాడుతూ, రత్నం స్కూల్ డైరెక్టర్ డాక్టర్ కిషోర్ సంస్థలు పిల్లలు సేవ చేయుటను పెంపొందించడంలో భాగంగా హ్యాండ్స్ టు హ్యాపీనెస్ ద్వారా పిల్లలకు సేవా గుణాన్ని నేర్పిస్తున్నారని తెలిపారు. రత్నం పాఠశాల విద్యార్థులు ప్రతి సంవత్సరం హ్యాండ్స్ టు హ్యాపీనెస్ అనే పేరు మీద పేదలకు చేయూతనిస్తూ ఉన్నారని చెప్పారు. దానిలో భాగంగానే నేడు సంయుక్త సేవా సంస్థ సంరక్షణలో ఉన్న ముప్పై రెండు మంది పిల్లలకు నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగిందని తెలిపారు. సంస్థ గౌరవ సభ్యుడు ఎం చంద్రశేఖర్, వాసవి వనిత లెజెండ్స్ కావలి జోన్ చైర్మన్ కామాక్షి మాట్లాడుతూ, డాక్టర్ కిషోర్ రత్నం పాఠశాల యాజమాన్యం వారి దగ్గర చదువుతున్న విద్యార్థులకు విద్యార్థి దశలోనే సామాజిక బాధ్యత, సేవా కార్యక్రమాలు చేసేందుకు కృషి చేయడం గొప్ప విషయం అని తెలియజేశారు. సంయుక్త సేవా సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు వితరణ చేసిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అలాగే పిల్లలందరూ భవిష్యత్తులో తమ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.